ఐదుగురు ఫ్యామిలీకి సంబంధించిన డీటెయిల్స్ ఎందుకు?
మా ఐదుగురు గురించి తెలుసుకోవడానికి ఈ ఫైల్ కావాలా?
ఆ బోర్డు మీద ఏంటవి?
నా పుస్తకాల్లో హీరోలు ఎప్పుడు కూడా ఇలాంటి ఒక పెద్ద బోర్డు కొని దాని మీద కేసుకు సంబంధించిన ఎవిడెన్స్లు, ఫోటోగ్రాఫ్లు, మ్యాప్లు, పేపర్ కట్టింగ్లు అన్నీ అంటించి రెండే రెండు నిమిషాలు ఆలోచిస్తే చాలు క్లూ దొరికేస్తుంది. 2 రోజుల నుంచి ఆలోచిస్తున్నాను. క్లూ కాదు కదా, తలనొప్పి చేస్తుంది. ఏం అర్థం కావట్లేదు.
ఏమైంది?
నా పెన్, నా పెన్, పెన్.